Telugu Desam నాయకులు నారా లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేయాలి అని మాట్లాడడము, దాని మీద డిబేట్లు పెట్టడం, ఇదంతా చంద్రబాబు నాయుడు ఆశీస్సులు లేదా ఆ పార్టీ అధిష్టానం ఆమోదం లేకుండా జరగదు అని నేను ఈ రెండు రోజుల్లో ఒకటి నాలుగు సార్లు చెప్పాను. ఈరోజు మధ్యాహ్నం కూడా నా డిబేట్లో నేను అదే చెప్పాను. చంద్రబాబు సమక్షంలో శ్రీనివాసరెడ్డి అలా అన్నాడు అంటే తప్పకుండా దీనికి ఆమోదం ఉండి ఉండాలి. పైగా దాని మీద చంద్రబాబు కూడా మౌనం పాటించారు, పరోక్షంగా అర్ధాంగీకారం అని అని చెప్పాను. ఇంతవరకు ఎందుకు తెలుగుదేశం నాయకత్వం ఖండించలేదు అని మధ్యాహ్నానికి, అంటే నేను మాట్లాడిన తర్వాత ఒక గంటకు అట్లా అధిష్టానం చాలా సీరియస్ అయింది, ఎవరు వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పకూడదు అని చెప్పింది అని లీక్ అనుకోవాలి. ఎందుకంటే ప్రకటన వచ్చినట్టుగా లేదు, వ్యాఖ్య చేసినట్టున్నారు, చెప్పుంటారు. అయితే అంతకంటే దారుణంగా, దారుణం అంటే అంతకంటే తీవ్రంగా ఉప ముఖ్యమంత్రిని చేయాలన్న దాని మీదే అధిష్టానం సీరియస్ అయింది అంటుంటే ఏకంగా ముఖ్యమంత్రి అవుతారు అని మంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ సమక్షంలో మరో మంత్రి టీజీ భరత్ ప్రకటించారు, వ్యాఖ్యానించారు. ఎక్కడ? జ్యూరిక్లో, విదేశాల్లో దావోస్ పర్యటనకు వీళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చాలా ఎక్కువగా చంద్రబాబును పొగిడారు. తర్వాత అంత ఉత్సాహ వాతావరణం. భరత్కు వచ్చేసరికి చాలా స్పష్టంగా కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, సారీ చంద్రబాబు తర్వాత కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ అని అందరికీ తెలుసు భవిష్యత్తులో అని జాగ్రత్త పడుతూ కొన్ని దశాబ్దాలు తెలుగుదేశం పాలిస్తుంది కాబట్టి అని అన్నారు. ఇక్కడ రెండు వ్యాఖ్యలు కూడా కొన్ని దశాబ్దాల తర్వాత అయితే ఇప్పుడు ఆ పేరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి మీద ఒక విధమైన వివాదము, పరస్పరం వ్యాఖ్యలు ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు తన అనే మాటల యొక్క ప్రభావం మంత్రిగా ఉన్న భరత్కు తెలియదని మనం చెప్పలేం. తప్పకుండా తెలుసు, తన మాటల ప్రభావం పర్యవసానం తెలిసే ఆయన మాట్లాడారు. కొంతమంది అత్యుత్సాహంగా కొన్ని దశాబ్దాలు తెలుగుదేశమే పాలిస్తుంది కాబట్టి ఆయన అలా అన్నారు కదా, దాన్ని కూడా అంటే దశాబ్దాలు తెలుగుదేశం పాలించటం అనేది ఇంతవరకు జరగలేదు, ఇక ముందు జరుగుతుందో లేదో తెలియదు ఆ పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు కూడా తెలుగుదేశం మరో రెండు పార్టీలతో కలిసి వచ్చింది కదా, ప్రజల తీర్పుని బట్టి అది ఉంటుంది. జోస్యం చెప్పడం అనవసరం. కానీ ఒకటి చెప్పొచ్చు, తెలుగుదేశం పార్టీ పదేళ్ళు పూర్తిగా ఇంతవరకు ఎప్పుడు పాలించలేదు కంప్లీట్గా. రాజశేఖర రెడ్డి అయితే నా నాతోనే అన్నారు ఒకసారి ఆ సభ సభలో ఏదో ఇంటర్వ్యూకు ముందు ఐదేళ్లు పూర్తిగా పాలించిన మొదటి ముఖ్యమంత్రి నేనే అన్నారు. అదేంటంటే చంద్రబాబు నాయుడు ఇంతకాలం పాలించాడు కదా అంటే ఊరికనే చెప్పుకుంటాడు, ఆయన ఎప్పుడు పూర్తిగా ఒక కాలం పాలించలేదు, ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు, మధ్యలో అధికారంలోకి వచ్చారు అని ఆయన చెప్పేవాళ్ళు. కాబట్టి ఇంకోటి, చంద్రబాబు నాయుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు జ్యోతి బసు లాగా ఇరవై ఐదేళ్ళు పాలిస్తానంటుండేవాళ్ళు. అవేం జరగలేదు. తెలుగుదేశం ఎక్కువసార్లు ఆయన హయాంలో అయితే వరుసగా రెండుసార్లు ఓడిపోయింది, వరుసగా రెండుసార్లు గెలవలేదు, వరుసగా రెండుసార్లు ఓడిపోవటం చంద్రబాబు హయాంలో జరిగింది. ఎన్టీఆర్ హయాంలో ఒకసారి ఓడిపోవటం, ఒకసారి గెలవటం అలా జరుగుతూ వచ్చింది. అసలు కంప్లీట్గా అధికారంలో ఉండి మళ్ళీ అధికారంలోకి రావటం అన్నది తెలుగుదేశం ముఖ్యమంత్రులకు లేదు. ఎందుకంటే ఎనభై మూడులో గెలిచిన ఎన్టీ రామారావును మధ్యలో నాదెండ్ల ఆ డిస్టర్బెన్స్ అది వచ్చిన తర్వాత ఆయన ముందే శాసనసభను రద్దు చేసి వెళ్ళి మళ్ళీ అధికారంలోకి వచ్చారు. కాబట్టి మొత్తం కాలం కలిస్తే ఏడేళ్ళు కూడా అవ్వద్దు. ఇంకా రెండవది, పైగా ముందస్తుగా సభ రద్దు చేశారు. చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ఆయన తొంభై ఐదు ఆగస్టులో ఆ తిరుగుబాటు చేసి అధికారంలోకి వచ్చారు. మళ్ళీ కొంచెం ముందుగా ఎన్నికలకు వెళ్ళారు. రెండోసారి అయితే మరీ ముందస్తుగా కూడా వెళ్ళారు. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఇద్దరు, చంద్రబాబు కానీ ఎన్టీఆర్ కానీ నార్మల్గా గెలిచి ఐదేళ్ళు పూర్తి చేసుకొని ఎన్నికలకు వెళ్ళిన సందర్భం లేదు. అలా వెళ్ళినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ ఓడిపోయారు, చంద్రబాబు నాయుడు కూడా మూడు సార్లు ఓడిపోయారు ఇప్పటికి. కాబట్టి దశాబ్దాల పాటు పాలిస్తామని తెలుగుదేశం రెండోసారి అయినా వరుసగా గెలిచి పదేళ్ళు పూర్తి చేసుకున్న తర్వాత ఆ మాట అంటే దానికి కొంత ప్రాధాన్యత, కొంచెం విలువ ఉంటాయి. ఇప్పుడైతే అది కేవలం ఊహాగానం మాత్రమే. ఇలా అనగానే ఎవరైనా మీకు జగన్ గెలుస్తాడా లేకపోతే నా నేను అవన్నీ నేను చెప్పడం లేదు. తెలుగుదేశం రికార్డు ప్రకారం స్ట్రైట్ సెకండ్ విక్టరీ వాళ్ళకి ఎప్పుడూ లేదు. చీఫ్ మినిస్టర్కు, ఇన్కంబెంట్ చీఫ్ మినిస్టర్కు లేదు. కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు మిశ్రమ ప్రభుత్వం అందరితో కలిసి వచ్చారు. కేంద్రంలో మోదీ, పైగా జమిలీ ఎన్నికలు పెడతామేమో అనే ఒక ఆ ఛాయలు కూడా ఉన్నాయి. జరుగుతాయో లేదో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు మంత్రి టీజీ భరత్ అన్న మాటలు వర్తమానానికి సంబంధించి వర్తించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి విషయమై వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పకండి అని ఇక్కడ హుకుం జారీ చేసినట్టుగా మీడియాలో వస్తుంటే ఏకంగా తండ్రి కొడుకుల సమక్షంలో భరత్ ఆయనే ముఖ్యమంత్రి అని చెప్పగలిగారంటే సరిగ్గా ఇదే లాజిక్ శ్రీనివాసరెడ్డి కూడా చెప్పారు. మా తర్వాత ఎవరో వారసుడు తదుపరి నాయకుడు కావాలి కాబట్టి లోకేష్ని ఇప్పటి నుంచి మీరు ట్రై చేయండి అని. అంటే ఉప ముఖ్యమంత్రి కాదు, ఏకంగా ముఖ్యమంత్రి చేయాలన్న కొన్ని ఛానల్స్లో అది కూడా స్టోరీ వస్తుంది. ఏదైనా ఇది జనసేనను, మరి ముఖ్యంగా జనసేనాని ఇరుకున పెట్టే అంశమే. వాళ్ళు ఏకంగా ముఖ్యమంత్రిని చేయాలంటున్నారే, మరి మీరు మాట్లాడలేదు ఏంటి అని ఆ పార్టీ శ్రేణులు ఒత్తిడి తెచ్చినా ఏమీ ఆశ్చర్యం లేదు. ఇంకా మూడోది, వాళ్ళేదో లాంఛనంగా ఒక వార్త చెప్తే వెంటనే హెచ్చరిక, సీరియస్, గప్చిప్పు ఇలాంటి పెద్ద పెద్ద శీర్షికలు పెట్టారే, వాళ్ళు ఒకసారి చూసుకోవాలి. టీజీ భరత్ ఎందుకు అన్నాడు, పలికెడిది భాగవతం అంట పలికించేవాడు రామభద్రుండట అని పలికిన ఈ భరతుని వెనుక కనిపించని నేతలెవరు? దీని ద్వారా వాళ్ళు పవన్ కళ్యాణ్కు ఇస్తున్న పరోక్ష సందేశం ఏమిటి? ఇదే ఆలోచించాలి. ప్రజలకు ప్రతిపక్షాలకు ఏమీ దీంతో ఏ నిమిత్తం లేదు, అధికార కూటమికి సంబంధించిన అంశమే కాదు. ఇట్లాంటి వాటి వల్ల ఒడిదుడుకులు, ఇంకా వాళ్ళ స్థిరత్వం దెబ్బతిని ఒక అస్థిరంగా తమను తాము కాపాడుకోవడం, చుట్టే తిరగడం, ఇట్లాంటి సమస్యలు అయితే వస్తాయి.